Megastar Chiranjeevi గారికి కేంద్ర ప్రభుత్వం దేశంలోనే రెండవ అత్యున్నత పురస్కారం పద్మవిభూషణ్ ప్రకటించినటువంటి సంగతి తెలిసిందే. సో ఈ నేపథ్యంలో 2006లో పద్మభూషణ్ అవార్డు పొందిన చిరు ఇటీవల రిపబ్లిక్ డే సందర్భంగా పద్మవిభూషణ్ గా కూడా దక్కించుకున్నారు. నటుడిగా కళారంగంలో చిరు చేస్తున్న సేవలు, సామాజిక కార్యక్రమాల్ని గుర్తించిన కేంద్ర ప్రభుత్వం చిరంజీవికి అరుదైన గౌరవాన్ని అందించారు. కేంద్ర ప్రభుత్వ పద్మ అవార్డులు ప్రకటించినప్పటి నుంచే చిరంజీవికి శుభాకాంక్షల వెల్లువెత్తుతోంది. దర్శకులు, నిర్మాతలు, నటులు వరుసగా చిరు నివాసానికి క్యూ కడుతున్నారు. ఇప్పటికే దిల్ రాజు, డివివి దానయ్య, త్రివిక్రమ్, మారుతి, బుచ్చిబాబు ఇలా చాలా మంది సినీ ప్రముఖులు చిరంజీవి గారి ఇంటికి వెళ్లి విషెస్ ని అందించారు. నాగార్జున, వెంకీ లాంటి వాళ్ళు సోషల్ మీడియాలో అయితే చిరంజీవికి అభినందనలు తెలిపారు. చిరంజీవితో విభేదాలున్న మోహన్ బాబు కూడా శుభాకాంక్షలు చెప్పడం విశేషం. అయితే నందమూరి బాలకృష్ణ నుంచి మాత్రం ఇప్పటివరకు ఎలాంటి రియాక్షన్ లేదు. ఎక్కడ ఓ మాట కానీ పోస్ట్ కానీ చిరంజీవి పద్మవిభూషణ్ గురించి స్పందించలేదు. చిరంజీవికి బాలయ్యకి మధ్య చిన్న చిన్న విభేదాలు ఉండొచ్చు, కానీ ఇలాంటి సందర్భంలో పరస్పరం అభినందనలు తెలుపుకోవడం అవసరం అనే వాదన వినిపిస్తోంది. చిరంజీవి ఇతర భాషల నటీనటులతో కూడా ఎంతో సాన్నిహిత్యంతో ఉంటారు. కానీ ఇతర భాష నటుల నుంచి కూడా చిరంజీవి పద్మవిభూషణ్ పై అవార్డుపై మరి ఎలాంటి పొగడ్తలు కరువైంది. చిరంజీవితో క్లోజ్గా ఉండే రజనీకాంత్ కూడా ఎలాంటి పోస్ట్ చేయలేదు. కెరీర్ బిగినింగ్లో వీళ్ళిద్దరూ కలిసి నటించారు కూడా. అలాగే అమితాబ్ బచ్చన్ కూడా చిరు మంచి స్నేహితుడు, కానీ బిగ్ బి కూడా రెస్పాండ్ కాలేదు. అదేవిధంగా మోహన్ లాల్ కూడా స్పందించలేదు. వీళ్ళంతా ఎందుకు మౌనంగా ఉన్నారో అర్థం కావడం లేదు. మరోవైపు మలయాళీ మెగాస్టార్ మమ్ముట్టి మాత్రం చిరంజీవిని అభినందిస్తూ ట్వీట్ చేశారు. అయితే మరికొందరు చెప్తున్నది ఏంటంటే సోషల్ మీడియాలో పోస్ట్ చేయాల్సిన అవసరం లేదు కదా, ఫోన్లో డైరెక్ట్గానే విష్ చేస్తుండొచ్చు కదా అంటూ చెప్తున్నారు. అనవసరంగా ఇలా అనుకోకూడదనే సోషల్ మీడియాలో కూడా విషెస్ పెట్టడం ఈ మధ్య కామన్ అయిపోయింది. మరి అలాంటప్పుడు వీళ్ళు మాత్రం ఎందుకు చేయకుండా ఉంటారు అనేదే వాదన. ఏది ఏమైనా ఇప్పుడు మాత్రం దీనికి సంబంధించిన విషయం తెలిసి అందరూ అయితే షాక్ అయిపోతున్నారు. సో సోషల్ మీడియాలో అయినా బాలకృష్ణ విషెస్ చెప్పుండాలి కదా అనేది మాట. నిజంగానే చెప్పుంటారంటారా?